హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వము పదిహేడు వందల నలభై మూడు పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. వీటిని ఆర్టీసీలో భర్తీ చేయబోతున్నారు. ఇందులో దాదాపుగా మనకు వెయ్యి డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, మిగిలిన ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులు ఉన్నాయన్నమాట. సో వీటికి సంబంధించినటువంటి అర్హతలు ఏమిటి, మరి జీతం యొక్క వివరాలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ యొక్క చివరి తేదీ ఏమిటి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ కి కానీ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కి కానీ తప్పకుండా షేర్ చేయండి. అదే విధంగా ప్రతిరోజు మీరు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ పొందాలి అనుకుంటే కనుక తప్పకుండా మన యొక్క యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆర్టీసీలో పదిహేడు వందల నలభై మూడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావడం జరిగింది. తెలంగాణలోని నిరుద్యోగులకు శుభవార్త. టీజీఎస్ఆర్టీసీలో పదిహేడు వందల నలభై మూడు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో వెయ్యి డ్రైవర్ పోస్టులు ఉన్నాయండి. ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టుల భర్తీకి అక్టోబర్ ఎనిమిది నుంచి, ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకోవాలి ఒకసారి గమనించండి. అక్టోబర్ ఎనిమిది నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు సంస్థ అయితే ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఇప్పుడు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, మనకు నోటిఫికేషన్ జారీ చేసినటువంటి డేటు, అదే విధంగా ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి. డ్రైవర్ పోస్టులు చూడండి, మనకు వెయ్యి ఖాళీలు ఉన్నాయి. వీరి యొక్క జీతం పే ఆఫ్ స్కేల్ చూడండి, ఇరవై వేల తొమ్మిది వందల అరవై నుంచి అరవై వేల ఎనభై రూపాయల వరకు మరి జీతభత్యాలు అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా శ్రామిక్ పోస్టులకు సంబంధించి ఏడు వందల నలభై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. పదహారు వేల ఐదు వందల యాభై నుంచి నలభై ఐదు వేల ముప్పై రూపాయల వరకు వీరికి పే స్కేల్ అనేది ఉండడం జరిగింది. టోటల్ గా మనకు పదిహేడు వందల నలభై మూడు పోస్టులకు సంబంధించి మరి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. సో ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే కనుక ఇక్కడ ఇవ్వడం జరిగింది డేట్ చూడండి, ఎయిత్ అక్టోబర్ నుంచి మరి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ వరకు అయితే మీరు మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని అయితే మరి ఇందులో ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం గమనించే ప్రయత్నం చేద్దాం. మరి దీనికి సంబంధించినటువంటి Eligibility ఏంటి సార్ అని చెప్పేసి ఒకసారి చూసినట్లయితే, సో మరి ఒక్కసారి డ్రైవర్ పోస్టులకు సంబంధించి ఖాళీల వివరాలు ఒకసారి చూద్దాం. Post code number forty five అనేది ఇక్కడ గమనించండి. ఫార్టీ ఫైవ్ పోస్ట్ కోడ్ అంటే డ్రైవర్ పోస్టులు అనమాట. సో ఇందులో మనకు జిల్లాల వారీగా వివరాలు అయితే వేకెన్సీస్ వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మనకు ఎల్ఆర్ అని చెప్పేసి డిఆర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎల్ఆర్ అంటే కనుక మనకు లిమిటెడ్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి గమనించండి. డిఆర్ అంటే కనుక డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో టోటల్ గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేటటువంటి అంశం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు గమనించే ప్రయత్నం చేయండి. ప్రతి జిల్లాకు సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి ముప్పై మూడు జిల్లాల వారీగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఎల్ఆర్ అంటే చూడండి లిమిటెడ్ రిక్రూట్మెంట్ అంటే బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి అనమాట. సో అదే విధంగా డిఆర్ అంటేనేమో మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో ఇందులో మనకు టోటల్ గా మరి ఎల్ఆర్ కి సంబంధించి ఎనభై ఎనిమిది, మరి డిఆర్ కి సంబంధించి తొమ్మిది వందల పన్నెండు, టోటల్ గా వెయ్యి ఖాళీలకు సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేవి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మీరు గమనించే ప్రయత్నం అయితే చేయాలి. అదే విధంగా post code number forty six vacancies of Shramik, ఈ యొక్క శ్రామిక్ పోస్టులకు సంబంధించి ఖాళీల వివరాలు మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇందులో మనకు ఐటీఐ ట్రేడ్ కు సంబంధించినటువంటి ఖాళీలు అనేవి మరి ఎందులో ఎన్ని ఉన్నాయనేది ఇవ్వడం జరిగింది, అది మీరు గమనించండి, ఓకేనా. So mechanic diesel and mechanic motor vehicle కి సంబంధించి చూడండి వేకెన్సీస్ మనకు టోటల్ గా మరి ఐదు వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడవచ్చు ఫిట్టర్ కి సంబంధించి కావచ్చు, పెయింటర్ కి సంబంధించి కావచ్చు, వెల్డర్ గాని, సో అదే విధంగా ఆటో ఎలక్ట్రీషియన్, సో ఇట్లాంటి పోస్టులు అన్ని కలిపి మనకు దాదాపుగా ఏడు వందల నలభై మూడు పోస్టులు అయితే ఇందులో ఉండడం జరిగింది. సో ఇందులో మళ్ళీ కేటగిరీ వైజ్ గా అంటే mechanic diesel and motor vehicle కి సంబంధించి, సో ఇందులో మళ్ళీ ఎల్ఆర్ అండ్ డిఆర్ కి సంబంధించి టోటల్ గా ఎన్ని ఖాళీలు ఉన్నాయనేటటువంటి అంశాన్ని కూడా మీరు గమనించవచ్చు. దీని యొక్క పీడిఎఫ్ అనేది మీకు ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో లేదంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో నేను షేర్ చేస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని మరి చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే విధంగా చూసినట్లయితే అదే విధంగా డ్రైవర్ పోస్ట్ కు సంబంధించి ఏజ్ లిమిట్ ఏముండాలని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే మనకు ఇరవై రెండు సంవత్సరాలు ఖచ్చితంగా నిండి ఉండాలి. అదే విధంగా ముప్పై ఐదు సంవత్సరాలు నిండి ఉండకూడదు ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మనకు మరి వయో పరిమితి సడలింపు అనేది కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ గమనించండి, ఐదు సంవత్సరాలు S C, S T, B C and E W S categories వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క డ్రైవర్ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే కనుక must have passed S S C or equivalent అనమాట. సో ఖచ్చితంగా మీరు పదవ తరగతి అనేది పాస్ అయ్యి ఉండాలి. అదే విధంగా మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్ కి సంబంధించినటువంటి మరి లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. వీలైతే కనుక మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు అందులో మరి ఆ ప్రాముఖ్యత ఇస్తారు. అందులో మీకు కొన్ని మార్కులు కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మనకు నోటిఫికేషన్ లో చాలా క్లియర్ గా వివరించడం జరిగింది. ఖచ్చితంగా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. అదే విధంగా ఈ యొక్క శ్రామిక్ పోస్టులకు సంబంధించి ఈ యొక్క శ్రామిక్ పోస్టులకు సంబంధించి మరి ఇక్కడ ఎలాంటి ఏజ్ లిమిట్ ఉండాలంటే కనుక పద్దెనిమిది సంవత్సరాలు ఖచ్చితంగా మరి నిండి ఉండాలా, ముప్పై సంవత్సరాలు అయితే దాటకూడదు. కానీ ఇక్కడ మనకు మరి వయో సడలింపు ఏ మరి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఫైవ్ ఇయర్స్ మరి S C, S T, B C and E W S వాళ్ళకైతే ఇచ్చారనమాట. సో ఇందులో మరి వీరికైతేనేమో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడండి, మనకి ఇక్కడ must have passed I T I in mechanic diesel కానీ, సో ఏదైతే సంబంధిత విభాగం ఉందో అందులో మీరు దానికి సంబంధించినటువంటి మరి కోర్స్ అనేది మీరు పాస్ అయ్యి ఉండాలి అనేటటువంటి అంశాలు అయితే చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ లో. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే కనుక మనకి ఇక్కడ చూడండి, కొన్ని పారామీటర్స్ తీసుకోవడం జరిగింది. సో ఇందులో మరి డ్రైవర్ పోస్టులకైతేనేమో సో వారు దానికి సంబంధించినటువంటి అన్ని అర్హతలు కరెక్ట్ గా ఉంటే గనక, అంటే మీకు ఒక టెస్ట్ ఉంటుంది అనమాట, డ్రైవింగ్ టెస్ట్, అందులో మీరు గేరు కరెక్ట్ గా చేంజ్ చేయడం కానీ ఇట్లాంటివి ఉంటే గనక సో మాక్సిమం మార్క్స్ ఇవి, సో క్వాలిఫైయింగ్ మార్క్స్ అందులో ఇవి రావాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఉండడం జరుగుతుంది. అదే విధంగా ఈ యొక్క హెచ్పిఎంవి అంటే ఈ యొక్క లైసెన్స్ కి సంబంధించి కూడా మీకు కొన్ని మార్కులు అనేవి మరి ఇక్కడ ఈ పారామీటర్స్ ప్రకారంగా యాడ్ చేయడం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని అయితే మీరు ఇక్కడ గమనించాలి. సో ఈ విధంగా వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే అర్హత మరియు ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే గనక కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్ కి నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you very much.